హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని అద్భుతాలతో మన యొక్క జీవితాలకి ప్రతి నిమిషం మన కాపుదలను ఇస్తూ ఆయన ధన్యతను దయచేస్తూ దానియేలును చూస్తే దానియేలు 6వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. హల్లెలూయా. ఇట్టి శాసనము సంతకం చేయబడెనని దానియేలు తెలుసుకొనినను. దేవునికి స్తోత్రం. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటిపై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. తెలుసుకొనినను, ఆయనకు తెలుసంట ఏమని ఇటువంటి శాసనము తయారు చేయబడ్డది. సంతకం ఎవరు పెట్టిండ్రు? దానియేలే పెట్టిండ్రు. దేవుడికి మహిమ కలుగును గాక. దానియేలు లేకుండా, ఆ సంతకం లేకుండా అది ఫుల్ఫిల్ అవ్వదు. కంపల్సరీ దానియేలు సంతకం పెట్టాలి. సంతకం పెట్టిన తర్వాతనే ఆ కార్యం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చేస్తున్న ప్రతి పనిలో మనము అయిపోతుందేమో, అయ్యో ఎట్లా జీవితం ముగించబడ్డదేమో, అయ్యో దేవా ఏంటి అసలు ఈ పరిస్థితి అని మనం అనుకునేటప్పుడు దేవాది దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. అనుకుంటంట ఏమని ఏమన్నా అవ్వని, నా దేవుని మాత్రం నేను ముమ్మారు ప్రార్థిస్తా. దానియేలు ప్రార్థన దేవునికి ఎంతో బహు ప్రియుడిగా తయారు చేసిందంట. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ ప్రార్థన దేవుని వైపు నిన్ను మళ్ళించేటట్టు, నీతో పాటు ఉండేవాళ్ళు దేవుని వైపు మళ్ళేటట్టు, గొప్ప కార్యాలు జరిగేటట్టు ఆయన ఆశ్చర్యక్రియలు జరగాలి. ఆయన ప్రేమ అక్కడ పనిచేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ రాజు వచ్చేస్తాడు, శాసనం సంతకం చేయబడింది, కానీ రాజు చాలా వేదన పడిపోతాడు. దానియేలు తీసుకెళ్ళి ముమ్మారు ప్రార్థన చేసినందుకు ఏం చేసేసిండ్రు వాళ్ళు? సింహాల బోన్లో వేసేసిండ్రు. దానియేలు 6వ అధ్యాయము 19వ వచనంలో. హల్లెలూయా. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహపు గుహ దగ్గరకు త్వరపడిపోయాను. అతడు గృహ దగ్గరకు రాగానే దుఃఖస్వరంతో దానియేలును పిలిచి, జీవంగల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా? దేవుడికి మహిమ కలుగును గాక. నిత్యము నీవు సేవిస్తున్న దేవుడే నిన్ను రక్షింపగలడు. నిత్యము నీవు సేవిస్తున్న దేవుడే నీ ఆశీర్వాదానికి కారకుడు. నిత్యము నీవు సేవించుతున్న నీ దేవుడే నీ పరలోకపు స్వాస్థ్యాన్ని భూమి మీద అనుభవించడానికి, పరలోక రాజ్యపు నిత్య నివాసిగా నిన్ను తయారు చేయడానికి ఆయనే కారకుడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన లేకుండా ఏది మన జీవితాలకు ఎక్కడ కూడా రావడానికి ఏ అవకాశాలు లేవు. దేవునికి స్తోత్రం. అందుకే దానియేలు రాజు చిరకాలం జీవించను గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని. దానియేలు నిర్దోషిగా దేవుడికి కనబడ్డాడంట. దావీదు అంటాడు, యెహోవా దృష్టికి నిర్దోషి అయిన ధన్యుడంట. దేవుడికి స్తోత్రం. దేవుని ధన్యతను పొందుకోవడానికి నిర్దోషత్వంతో యథార్థంగా దేవుని సన్నిధిలో నువ్వు కనబడ్డప్పుడల్లా ఆయన కార్యాలు నీ జీవితాలు అద్భుతంగా జరగడానికి ఆయన మూలాలు హల్లెలూయా వెతికి ఆయన గుణగణాలు మనం నేర్చుకోవాలి. దేవుడికి మహిమ కలుగు. నిత్యత్వంలోనికి నడవడానికి ఆయనే కారణం. తండ్రి యేసయ్యానికి వందన స్తోత్రాలు, గొప్పది అద్భుత ఆశ్చర్యకనికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. పరమ తండ్రి నీకు స్తోత్రం. ఆశీర్వాదాలతో నీ బిడ్డలను నింపి నడిపిస్తాను. వందనా స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.